మనం ఇచ్చినప్పుడు గట్ల ఎందుకు ఉందిరా బండి, ఇంకా ఖరాబ్ చేసిరాలు. నాకు అప్పుడు లైట్ ఎందుకు. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి sir. I twenty Asta optional ఇది. బానెట్ లావట్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, ఒరిజినల్ ఉంది. ఇంకా లైట్ బంద్ చేయమని, ఇంకా చీకటి కాలే, అంత లైట్ పడుతుంది ఇందులో. ఈ బాణ పెట్టి నేను పిల్లాడి ఇది బంద్ చేసి వేస్ట్. ఆ జాకీ కోసం కావచ్చు. లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. బండికి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఎనభై మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది వేల సారీ రెండు ఎనభై మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. నావిగేషన్ ఉంది, Bluetooth connection, music system, steering controllers, manual transmission, pure petrol బండి సార్ బండి. టైర్లు కూడా ఓకే ఉన్నాయి. ఐదుటికి ఐదు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్ టైర్లు. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది? లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, bonnet original showroom నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. అట్లే పట్టుకో.
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిటీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ బండి, కానీ ఫస్ట్ ఓనరు సెకండ్ ఓనరు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. I twenty Asta optional petrol బండి, రెండు వేల ఇరవై ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై సెప్టెంబర్ రిజిస్ట్రేషన్, ప్యూర్ పెట్రోల్ బండి. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control A C, push button start, diamond cut alloy wheels ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering, rear A C కూడా ఉంటుంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఆగస్టులో తయారైంది, రెండు వేల ఇరవై సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఐదు సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai company i twenty Asta optional petrol బండి, కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ఐదుటికి ఐదు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క నిమిషం. నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు రిప్లేస్ కాలే, మొత్తం ఆ బండ తీసే మొత్తం గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, ఎనభై మూడు వేల రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి, మీ దగ్గర పదివేలు, అతని దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. Hyundai company i twenty Asta optional ఇది, six air bag, push button start, alloy wheels, auto climate control A C, A B S brake, four power windows, power steering, navigation, Android music సిస్టంలో నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ అది, రియర్ ఏసీ ఉంటుంది. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, రెండేమో ఒకటి కో డ్రైవరు, కో డ్రైవర్కు ఆపోజిట్ డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఒకటి డ్రైవర్ స్టీరింగ్లో ఉంటుంది. రెండేమో
ఇన్సూరెన్స్ ఏడు వందల అనుకోండి.
రెండు వేల ఇరవై నాలుగు సెప్ జూలై దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులేమో సీట్లలో ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగులేమో సీట్ల పైన పిల్లర్లలో ఉంటాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.